గెలుపోటములు సహజం, కార్యకర్తలు ఎవరూ అధైర్యపడొద్దు. మీకు అండగా నేను మరియు మా నాన్న రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ నిత్యం అందుబాటులో ఉంటాం. ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా మా కష్టంగా భావించి మేము వచ్చి నిలబడతామని రామచంద్రపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ అన్నారు.
మా యొక్క సమీక్ష మరొకసారి సమీక్షించుకుంటాం. ఏ తప్పులు జరిగినా మరి నిరంతరం సమీక్షించుకుని ప్రజల్లోకి ఎక్కడా కూడా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రతి ఒక్క సమస్యల్ని వారికి మనకి అండగా ఉంటాం. ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్ని రాబోయే ఐదు సంవత్సరాలు ప్రజల్లో ఎండగడతాం. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్క ప్రజల ఆశీస్సులు మరొక రాబోయే ఐదు సంవత్సరాలు మమ్మల్ని మాపై ఉండాలని ఈ సందర్భంగా మీ అందరి మీ ద్వారా ప్రజలు రామచంద్ర నియోజకవర్గ ప్రజల్ని కోరుకుంటా ఉన్నాం. మేము ఈరోజు చాలామంది మాట్లాడుతూ ఉంటారు, రాజకీయాల్లో అనేసరికి గెలుపు ఓటములు సహజం. ఎందుకంటే చాలామంది ఇక్కడ రకరకాల తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చాలామంది రకరకాల కామెంట్స్ చేస్తూ ఉంటా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వారి క్రమశిక్షణ తెలియదు. క్రమశిక్షణ నేర్పుతాం, రాబోయే ఐదు సంవత్సరాలు ఏ విధంగా నేర్పుతాం మీరే చూస్తారని రకరకాలుగా కామెంట్ చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి మీ ద్వారా ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రుల ద్వారా ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నా, క్రమశిక్షణ నేర్చుకో మీ మీ దగ్గర నుంచి క్రమశిక్షణ నేర్పుకోవాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు ఏ ఒక్కరికి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేమేంటో రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరికి తెలుసు. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు గౌరవ రాజ్యసభ సభ్యులు, ఇక్కడ దాదాపు మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, ఉప ముఖ్యమంత్రిగా, రాజ్యసభ సభ్యులుగా ఈరోజు ఎన్ని ఎన్ని పదవులు అధిరోహించారంటే రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో వారి వారి ఆధ్వర్యంలోనే ఎన్ని సంవత్సరాలు మేము రాజకీయాల దగ్గర నుంచి చూస్తూ వచ్చాం. క్రమశిక్షణ ఎలా నేర్చుకోవాలో వారి దగ్గర నుంచి నేర్చుకున్నాం. ప్రత్యేకించి మీరు మాకు క్రమశిక్షణ నేర్పాల్సిన అవసరం మాకు లేదు. ఖచ్చితంగా రాబోయే ఐదు సంవత్సరాలు నిరంతరం ప్రజలకి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను ప్రతి ప్రతి ఒక్క సమస్యని వారి సమస్యని మా సమస్యగా భావిస్తూ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలను అన్నీ కూడా, అంటే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను అన్నీ కూడా ప్రజల్లోకి ఎండగడతాం. మరొక్కసారి మీ అందరి మీ ద్వారా వారికి ఆశీస్సులు మా అందరిపై ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.